నమస్కారం. Welcome to bhaavitaram video channel అండి. మా మంత్లీ సిరీస్లో ఈరోజు మీకు ఒక చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేటివ్ తోటి ఇన్ఫర్మేషన్ తోటి మేము ముందుకు వస్తున్నాము. ఈరోజు స్పీకర్ వచ్చేసి తన పేరు అరుణ కుమారి. ఆ, తను మాస్టర్స్, పిహెచ్డి కూడా ఇంజనీరింగ్లో పర్సూ చేస్తూ, ప్రొఫెషనల్గా వర్క్ చేస్తూ, తర్వాత ఆ, కొన్ని ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అంటే health సిచ్యువేషన్స్ కానివ్వండి, లేకుంటే ఆల్టర్నేటివ్స్ కోసం చూస్తూ వేరే ప్రోగ్రాంలో జాయిన్ అయిపోయి, అంటే ఒక మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయిపోయి, తను శాలరీ కంటే ఇక్కడ ఎక్కువ సంపాదిస్తూ నలుగురు సహాయం చేయొచ్చనే ఉద్దేశంతో ప్రస్తుతము తన ఉద్యోగం అంతా వదిలేసి తన ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుచుకొని మేము ముందుకు వస్తున్నారు. అయితే తను ఓకే ఇంజనీరింగ్లో మాస్టర్స్, పిహెచ్డి అంతా పర్సూ చేశారు. కానీ ఇక్కడ మరి న్యూట్రిషన్ health విషయంలో ఏంటంటే తను ఆ, అమెరికన్ న్యూ అమెరికన్ ఎన్హెచ్ఐ ఇన్స్టిట్యూట్ నుండి తను న్యూట్రిషన్ సర్టిఫికేట్ తీసేసుకొని మీ ముందుకు వస్తున్నారు. అంతేకాకుండా తన ఓన్ ఆరోగ్యాన్ని, డయాబెటిక్ కానివ్వండి, వీ- మిగతా విషయాలలో తను ఎంతో మేనేజ్మెంట్ చేసుకుంటూ నలుగురి సహాయం చేస్తూ మీ ముందుకు ఈరోజు వస్తున్నారు. అయితే ఈ ముందు ఈరోజు మీకు వచ్చి ముందుకు వచ్చే టాపిక్ ఏంటంటే మెనోపాజ్ అనేది మాట్లాడబోతున్నారు. అయితే తను ఫస్ట్ టైం నాకు కూడా తెలిసిందంతో డిస్కస్ చేస్తుంటే ఏమంటే, మెనోపాజ్ అనేది కేవలము ఓన్లీ లేడీస్ అనే కాదు, దీని విషయము అవగాహన ఫ్యామిలీలో అందరికీ ఉండాలి. ఎందుకంటే దీనివల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. ఏ, ఫ్యామిలీలో ఎలాంటి అల అలజడులు అల్- అల్లర్లు లేకుండా చాలా స- స- చాలా happy గా సుఖంగా ఉండాలి అంటే ఇది చాలా అవసరం, అందరికీ అవగాహన ఉండాలని చెప్పేసి నేను తను కలిసి ఇది చేస్తున్నాము. బట్ అఫ్ కోర్స్ నేను ఇప్పుడు ఓన్లీ వింటాను. అయితే so without any further ado, so so సక్సెస్ఫుల్గా ఎంతోమందికి హెల్ప్ చేస్తూ తన health తాను చూసుకుంటూ ఆ, ఆ, మీ ముందుకు వస్తున్నారు అరుణకుమారి.
Thank you. Thank you, Srinivas garu, for your warm introduction. So ఈరోజు టాపిక్ వచ్చేసి మెనోపాజ్ అలజడి ఆ, అధిగమించడం ఎలా నిజంగా. సో ఆ టైటిల్ చాలా చాలా బాగుంది. ఆ, ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసామండి. అందరికీ నమస్కారం. ఆ, ఆ, చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు మా ప్రోగ్రామ్స్ని, అండ్ అది మాకు ఇంకా ఇంకా ఉత్సాహం ఇస్తోంది ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయడానికి. ఆ, మా ఆ, bhaavitaram యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫేస్బుక్ పేజ్ ఉంది ఫర్ వెల్నెస్ లివింగ్. ఇందులో మేము ఒక మిలియన్ ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేయడానికి నిర్ణయించుకున్నాము by December thirty first twenty twenty seven. Okay.
సో ఇప్పుడు ఒక మన టాపిక్ వచ్చేసి చాలా మంచి టాపిక్ ఇది, మెనోపాజ్. సో మెనోపాజ్ అలజడి అధిగమించడం ఎలా? ఇది జనరల్ గా మెనోపాజ్ అనగానే ఓ అదేదో లేడీస్ ప్రాబ్లంలే అనుకుంటారు అందరూ. అసలు మన ప్రాబ్లమే కాదు అంటే జనరల్ లేడీస్కే ఉంటది కదా ఆ ప్రాబ్లమ్ అన్నట్టుగా. సో లేడీస్ది అని అనుకుంటారు. లేడీస్ నిజంగా లేడీస్కే వచ్చే ప్రాబ్లమే, బట్ అది ఒక ఫ్యామిలీలో అలజడిని సృష్టిస్తుంది. అందుకనే మేము అలజడి అని పెట్టాం అనమాట. ఫ్యామిలీలో అలజడి ఎందుకు సృష్టిస్తుంది అంటే, మే లేడీస్ మెనోపాజ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ వాళ్ళకున్న మూ ఎమోషనల్ అంటే physical changes as well as emotional changes వల్ల ఆ, చాలా చాలా డిఫరెంట్గా కనిపిస్తారు లేడీస్ ఆ ఫ్రే ఆ ఫేజ్లో. సో కనిపించడం వల్ల అప్పుడు ఏంటి, కొంచెం చిల్డ్రన్ కానీ హస్బెండ్ కానీ ఇబ్బంది పడిన పరిస్థితులు ఉంటాయి. అర్థం చేసుకోవాలి, చిల్డ్రన్ అండ్ హస్బెండ్ కూడా అర్థం చేసుకోవాలి లేడీస్ని. అందుకని it's a family problem అంటున్నాము, not only ladies problem. అది ఒక eight to ten years of period ఉంటుంది కాబట్టి ఆ టైంలో చాలా ఆ, పెద్ద టైం కదా. సో ఆ టైంలో లేడీస్ కూడా కెరీర్లో పీక్ స్టేజ్లో ఉంటారు. చిల్డ్రన్ చాలా ప- పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ కెరీర్స్ ఉంటాయి, లేకపోతే కొంతమందికి పెళ్ళిళ్ళు చేయాల్సిన బాధ్యత ఉంటుంది లేడీస్ మీద, జెంట్స్ మీద. టైంలో అండర్స్టాండింగ్ చాలా కావాలి. కానీ ఆ, ఈ లేడీస్కి వచ్చే ఎమోషనల్ ప్రాబ్లమ్స్ వల్ల అండర్స్టాండింగ్ లేదనుకోండి, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. That's why ఈ వీడియో ఆ, వినే వినేవాళ్ళు అయితే కనుక హస్బెండ్స్కి చిల్డ్రన్కి కూడా చూపించండి, సో that అర్థమవుతుంది వాళ్ళకి కూడా. ఫ్యామిలీ మొత్తం లేడీస్ని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఓకే, మెనోపాజ్లో అసలు మెనోపాజ్ అంటే ఏంటి? నిజంగా వింటాం, ఎక్కడో ఒక వర్డ్ అని వింటాం, కానీ దాని గురించి ఎవరికి ఏమీ తెలియదు. ఈవెన్ లేడీస్కి కూడా తెలియదు. ఓ అదా వస్తుంది వెళ్ళిపోతుంది, ఓ ఇది మెనోపాజ్లో ఉన్నాను. కొంతమందికి అయితే లే మెనోపాజ్ టైంలో ఉన్నానని కూడా తెలియదు. ఈవెన్ కొంతమంది చదువుకున్న వాళ్ళు ఏమన్నా ఇప్పుడు సెర్చ్ చేసుకుని ఆ టర్మినాలజీ తెలుసుకుంటున్నారేమో, బట్ అది it's common phase కదా సరే అనుకుని ఇబ్బంది పడుతూనే ఉంటారు తప్ప ఆ, దానికి సొల్యూషన్స్ ఆలోచించరు లేడీస్ కూడా. ఈవెన్ ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది అనుకోండి లేడీస్కి, ఇంకెంత హ్యాపీగా ఆ ఫేజ్ని మనము కంప్లీట్ చేయగలుగుతారు లేడీస్. ఓకే, అయితే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే it's a what is menopause. అది ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. ఒకరికి వస్తుంది ఒకరికి రాదంది లేదు. Every lady has to go through menopause stage.
సో మెనోపాజ్ అంటే it's a natural biological process that marks the end of a woman's reproductive years. అంటే ఇంక రిప్రొడక్టివ్ సిస్టమ్ ఉమెన్కే కదా రిప్రొడక్టివ్ సిస్టమ్ ఉంటుంది, ఉమెనే కదా పిల్లల్ని కనగలరు. సో వాళ్ళకి ఆ ఓవరీస్లో ఎగ్స్ అయిపోతాయి అన్నమాట. ఇంకా రిప్రొడక్టివ్ సిస్టమ్ ఆగిపోయే ముందు వచ్చే స్టేజ్నే మెనో ఆగిపోతుంది ఆగిపోతుంది. ఆ స్టేజ్ని మనం మెనోపాజ్ స్టేజ్ అంటాం. సో ఇంకా ఓవరీస్లో ఎగ్స్ ఉండవు. So it signals the end of the conceive norm naturally అనమాట. End of the women's ability to conceive naturally. Okay, నా ఈ ఇది ఏ ఏజ్లో వస్తుంది? జనరల్గా ఇది వచ్చే ఏజ్ ఏంటి అంటే from forty five years to fifty five years వరకు మధ్యలో మెనోపాజ్ అనేది ఉంటుంది. So average of fifty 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 one ఇయర్స్కి మెనోపాజ్ అంటాము. మెనోపాజ్లోకే వస్తారు లేడీస్. అయితే ఇందులో త్రీ స్టేజెస్ ఉన్నాయి. త్రీ స్టేజెస్ అంటే pre menopause, menopause, post menopause. Okay, pre menopause అంటే మెనోపాజ్ రావడానికి ముందు స్టేజ్. అదేంటి, పీరియడ్స్ వస్తాయి బట్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవ్వడము, అప్పుడప్పుడు అంటే అక్కడ కొన్ని కొన్ని సిమ్టమ్స్ రావడము ఉంటుందన్నమాట. Pre menopause stage from few months to few years కూడా ఉంటుంది. ఓకే, ఆ తర్వాత పీరియడ్స్ ఆగిపోయిన వన్ ఇయర్కి దాన్ని మనం మెనోపాజ్ అని అంటాము, ఆ మెనోపాజ్ స్టేజ్ అంటాం. ఇంకా మెనోపాజ్ కొన్ని ఇయర్స్ తర్వాత పోస్ట్ మెనోపాజ్ అంటాం. కొన్ని కొన్ని కొన్నిసార్లు ప్రిమెచ్యూర్ మెనోపాజ్ కూడా ఉంటుంది. ప్రిమెచ్యూర్ మెనోపాజ్ ఏంటంటే before forty years itself వాళ్ళకి మెనోపాజ్ వచ్చేస్తుంది. Before forty years itself due to genetic disorders అవ్వచ్చు, లేదా సమ్ మెడికల్ కండిషన్స్ అవ్వచ్చు, సమ్ కీమోథెరపీ, సర్జరీ అలాంటివి ఏమన్నా ఉన్నా తొందరగా వాళ్ళకి మెనోపాజ్ అనేది వచ్చేస్తుంది. ప్రీ ప్రిమెచ్యూర్ మెనోపాజ్ అంటాం. నా సో ఇప్పుడు మెయిన్ మెనోపాజ్ అంటే ఏంటో తెలుసుకున్నాం కదా, త్రీ స్టేజెస్ తెలుసుకున్నాం. నా ఇప్పుడు ఏంటంటే what are the symptoms of menopause? అసలు మెనోపాజ్ అసలు ఎందుకు దాని గురించి డిస్కస్ చేస్తున్నాము? Because some problems or symptoms will come in that stage for the ladies for sure. కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది, but general common symptoms are there. So what are the symptoms are, first of all physical symptoms ఉంటాయండి లేడీస్కి ఆ స్టేజ్ నుంచి. సో వాళ్ళకేమో హాట్ ఫ్లషెస్ వస్తాయి. హాట్ ఫ్లషెస్ అంటే sudden feeling of heat, heat కొంచెం వేడి ఆవిర్లు అంటాము, అలా వచ్చి and mostly in the upper body వస్తుంది. And sometimes night sweat కూడా వస్తుంది. నైట్ స్వెట్స్ అంటే చెమట పట్టేయడం night time. And irregular or skipped periods. So two మంత్స్కి త్రీ మంత్స్కి ఆర్ ఎప్పుడు వస్తుందో తెలీదు, జనరల్లీ ఇంకా అది మెనోపాజ్ స్టార్ట్ అయింది అనుకుంటాము. అండ్ ఆహ్, సమ్ వెజినల్ డ్రైనెస్ ఉంటుంది. ఆహ్, వెయిట్ గెయిన్ ఉంటుంది. ఆహ్, ఎస్పెషల్లీ అరౌండ్ the abdomen అనమాట. ఎందుకంటే జనరల్లీ ఆహ్, లేడీస్ లేడీస్‌కి అబ్డామినల్ ఒబెసిటీ, అబ్డామినల్ దగ్గర ఆహ్, ఆహ్, వెయిట్ గెయిన్ ఎందుకు అవుతారు అంటే, వాళ్ళు ఇంకా ఒకసారి రిప్రొడక్టివ్ సిస్టమ్ ఆగిపోయిందంటే they are equal to male. Male అంటే అప్పుడు ఇంకా వాళ్ళకి అబ్డామినల్ చుట్టూ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడము, ఇంక అప్పటి నుంచి బీపీ, షుగర్, హార్ట్ డిసీజెస్ వస్తాయన్నమాట. అప్పటి వరకు ఆహ్, ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఉండడం వల్ల వాళ్ళు చాలా safe, B P, sugar, heart diseases రాకుండా ఉండడానికి. అండ్ తర్వాత బ్రెస్ట్ టెండర్‌నెస్ అండ్ ఫ్యాటిగ్యూ, అలసిపోతారు తొందరగా. సమ్ సమ్ టైమ్స్ హెడేక్స్ వస్తూ ఉంటాయి. And joint and muscle pains కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను ఇందాకే చెప్పాను కదా! ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తగ్గిపోవడం వలన అది ఓవరీస్‌లో డెవలప్ అవుతుందన్నమాట ఈస్ట్రోజన్ అనే హార్మోన్. ఎప్పుడైతే ఓవరీస్‌లో ఎగ్స్ ఆగిపోతాయో ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ పడిపోతాయి. పడిపోవడం వలన ఆహ్, ఆహ్, ఏమవుతుంది? కాల్షియం ఆహ్, కూడా ఆహ్, తగ్గిపోతుంది బాడీలో. So, because of lack of estrogen hormone. So, ఎప్పుడైతే కాల్షియం బాగా డ్రాస్టికల్‌గా తగ్గిపోతుండడం వల్ల జాయింట్ పెయిన్స్, మజిల్ పెయిన్స్ వస్తాయి. Thinning of hair, dry skin కూడా వస్తుంది. These are all physical symptoms. Okay. Physical symptoms కూడా చాలా ఆహ్, డిస్టర్బ్డ్‌గానే ఉన్నాయి కదా! హాట్ ఫ్లషెస్, ఇంకా స్కిప్డ్ అది ఆహ్, వెయిట్ గెయిన్ ఇవన్నీ కూడా. ఆహ్, అలసిపోవడం అదంతా. ఇవే కాకుండా ఎమోషనల్ అండ్ కాగ్నిటివ్ సింప్టమ్స్ కూడా ఉంటాయి వీళ్ళకి. Emotional symptoms. So, emotional symptoms ఏంటంటే మూడ్ స్వింగ్స్. ఒకసారి ఆహ్, చాలా happy గా నవ్వుతారు. ఆ వెంటనే కొద్దిసేపటికే వాళ్ళు చాలా సాడ్‌గా ఉండిపోతారు. మూడ్ స్వింగ్స్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఇరిటబిలిటీ, ఇరిటేషన్ ఇరిటేషన్‌గా ఉంటుందన్నమాట వాళ్ళకే లోపల. సో, ఏం చేయాలో తెలీదు అలా. సమ్‌టైమ్స్ యాంగ్జైటీ అండ్ డిప్రెషన్ కూడా ఉంటుందండి. వాళ్ళకి అకారణంగా ఏడుపొచ్చేస్తూ ఉంటుంది. అకారణంగా ఎవరినన్నా తిట్టాలనిపిస్తూ ఉంటుంది సపోజ్. ఒక్కొక్కసారి కొంతమంది పిల్లల్ని కూడా అకారణంగా పిల్లల మీద అరిచేస్తూ ఉంటారు. కొంచెం చిన్న పిల్లలైతే కొడుతూ ఉంటారు కూడా. సో, అది ఎందుకో వాళ్ళకి కూడా అర్థం కాదు. కాసేపటికి మళ్ళీ ఎందుకలా చేశానా అబ్బా! అని పాపం ఫీల్ అవుతూ ఉంటారు. Okay. So, difficulty ఆహ్, concentrating and or memory lapses, అంటే కొంచెం మర్చిపోతూ ఉంటారనమాట. అది మరీ అంత సివియర్ కాదు. ఎలా అంటే ఇప్పుడు ఫ్రిడ్జ్ దగ్గరికెళ్ళాలి, ఏదైనా ఫ్రిడ్జ్‌లోంచి తేవాలి. ఫ్రిడ్జ్ దగ్గరికెళ్తారు. ఎళ్ళినప్పుడు ఇంకా గుర్తు రాదు కాసేపటి వరకు. మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఓ నేను ఎందుకొచ్చాను అన్నది ఒక్కొక్కసారి మర్చిపోతుంటారు. లైక్ సమ్ మెమరీ లాస్ ఉంటుంది. అండ్ స్లీప్ డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. Insomnia or poor quality sleep ఉంటుందన్నమాట. సో, these are not అంటే ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు లేడీస్ కదా! ఇప్పుడు అకారణంగా వాళ్ళు ఏడ్చినా, అకారణంగా డిప్రెషన్‌లోకెళ్ళినా ఆహ్, ఫ్యామిలీ అంతా అర్థం చేసుకోకపోతే అరే ఎందుకు మా మదర్ మొన్నటి వరకు ఇలా ఉన్నారు, ఇలా బిహేవ్ చేస్తున్నారు అని పిల్లలు అనుకుంటారు. హస్బెండ్ వైఫ్ మధ్య కూడా ఒక్కొక్కసారి గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది అకారణంగా, కారణమేమీ లేకుండా. కాబట్టే ఆ ఫ్యామిలీ మొత్తం అర్థం చేసుకోవాలి లేడీస్కి, ఈ స్టేజ్లో ఉన్న లేడీస్ని అని అంటున్నాము. అండ్ డాక్టర్స్ కూడా చెప్తారనమాట, ఒక్కొక్కసారి కౌన్సిలింగ్ ఇస్తారు జెంట్స్కి అండ్ చిల్డ్రన్కి కూడా. అది నా ఎక్స్పీరియన్స్, నా నేను కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ అయ్యాను కాబట్టి, అవుతూ ఉన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఈ physical symptoms and emotional symptoms ఒక్కొక్కసారి లేడీస్ కూడా ఇది ఇంత కామనేలే, లేకపోతే వాళ్ళకి కూడా తెలియ వస్తాయని బట్ వెళ్ళిపోతూ ఉంటుంది. బట్ అర్థం చేసుకుంటే చాలా ఈజీ వాటిని మేనేజ్ చేయడం. Now hormonal changes during menopause అంటే ఇందాకే చెప్పాను కదా. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తాయి. దా ఏంటి వస్తుంది నార్మల్గా? So declining levels of estrogen and progesterone hormones అనేవి తగ్గిపోతాయి. Okay, so which are the key hormones produced in ovaries. ఓవరీస్లో మనకి ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టరాన్ హార్మోన్ అనేవి తయారవుతాయి. Because ovaries function ఆగిపోయింది కాబట్టి ఈ హార్మోన్స్ కూడా బాగా తగ్గిపోతాయి. ఈస్ట్రోజన్ తగ్గడం వల్ల ఏమవుతుంది, ఇందాకే చెప్పుకున్నాం కదా, హాట్ ఫ్లషెస్ వస్తాయి, వెజినల్ డ్రైనెస్ వస్తుంది అండ్ బోన్ డెన్సిటీ లాస్ కూడా వస్తుంది, కాల్షియం డౌన్ అయిపోతుంది ఈస్ట్రోజన్ హార్మోన్స్ తగ్గిపోవడం వలన. అలాగే ప్రొజెస్టరాన్ హార్మోన్ తగ్గిపోవడం వలన sleep disturb disturbance and mood regulation కూడా తగ్గిపోతుంది అనమాట. సో then testosterone hormone కూడా తగ్గిపోవడం వలన సమ్ ఎనర్జీ లెవెల్స్ నీరసంగా, ల్యాక్ ఆఫ్ ఎనర్జీ లాగా, ఫ్యాటిగ్యూ, అలసిపోవడం లాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఎఫెక్ట్ ఆఫ్ అయితే ఇప్పుడు ఇదంతా సరే, ఈ సిమ్టమ్స్ ఇవన్నీ ఉన్నాయి, మరి దీనిలోంచి మనం ఎలా బయటపడాలి? సో ఏం చేస్తే నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతారు లేడీస్ అంటే some effect of food on menopause. So ఎలాంటి ఫుడ్స్ మనం తీసుకుంటే మెనోపాజ్ సీజ్ టైంని మనము హెల్దీగా లీడ్ చేయగలుగుతాము అంటే the first of all phyto estrogens అంటే ప్లాంట్ బేస్డ్ ఈస్ట్రోజన్స్ ఫుడ్స్ తీసుకోవాలి. సో ఈస్ట్రోజన్ తగ్గిపోతుంది అన్నాం కదా, కాబట్టి we have to supply estrogen to our body. So hormonal imbalances అంటున్నాం కదా, ఆ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ప్లాంట్ బేస్డ్ ఈస్ట్రోజన్ ఫుడ్స్ ఏమేమి ఉంటాయి? Soy, okay, soya beans some food తీసుకోవాలి, and flax seeds, lentils and some many and ఈ ఈ ఫుడ్స్ తీసుకోవడం వలన కొంచెం హాట్ ఫ్లషెస్ని మనం తగ్గించుకోగలుగుతాం. Okay, then calcium rich foods తీసుకోవాలి, డైరీ, లీఫీ గ్రీన్స్ అండ్ ఇదేంటి కాల్షియం ఎప్పుడైతే నువ్వులు ఉండలు, రాగులు, కాల్షియం ఎక్కడెక్కడ ఉందో గ్రీన్ లీఫ్, పాలకూర, తోటకూర ఇలాంటి వాటిల్లన్నింటిలో కాల్షియం ఉంటుంది. సో ఈ కాల్షియం ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీకు బోన్ డెన్సిటీ లాస్ అనేది తగ్గించుకోగలుగుతారు. కాల్షియం తగ్గిపోతుంది అన్నాం కదా, కాల్షియంని సప్లై చేయాలి. And vitamin D rich foods కూడా తీసుకోవాలండి. ఎందుకంటే విటమిన్ డి లేదనుకోండి, మీరు ఎంత కాల్షియం ఇచ్చినా బాడీ అబ్జార్బ్ చేసుకోలేదు. కాల్షియం అబ్జార్బ్ అవ్వాలి అంటే విటమిన్ డి కావాలి. Okay, so vitamin D rich foods ఏమో fatty fish, eggs, fortified foods కానీ, and which support bone health, bone health బాగుండడానికి. So some చూడండి ఎంత సైన్స్ దాగి ఉందంటే, ఇప్పుడు మన పాతకాలంలో పచ్చళ్ళు, ఒరుగులు, అప్పడాలు పెట్టేవాళ్ళు కదా సమ్మర్లో, హాట్ సమ్మర్లో. వాళ్ళు అలా పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇయర్ అంతటికి కావాల్సిన డి విటమిన్ని వాళ్ళు వన్ మంత్లోనే తెచ్చేసుకునేవాళ్ళు. Okay, so D vitamin is the store అయి ఉంటుంది మనకి అది బాడీలో. అంటే అంత సైన్స్ ఉంది. కానీ ఇప్పుడు ఎవరు పెడుతున్నారు? అంత ఎండలో వెళ్ళనే వెళ్ళరు, మళ్ళీ పిగ్మెంటేషన్ వస్తుంది అంటారు, హాట్ సన్లో నడవనే నడవ. అందుకే ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా డి విటమిన్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది. Okay, so vitamin D rich foods తీసుకోవాలి. And omega three fatty acids కూడా తీసుకోవాలండి. ఎందుకంటే omega three fatty acid rich foods ఏంటి అంటే walnuts, chia seeds and fish తీసుకోవడం వలన which reduces the inflammation. Inflammation అంటే వాపు, లోపల ఉబ్బుతుంది అనమాట. ఏదైనా ఆర్గాన్ బాగాలేకపోతే అది స్వెల్లింగ్ వస్తుంది, మనకు తెలియదు, బయటకు కనబడదు. ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది అండ్ మూడ్ స్వింగ్స్ని కూడా తగ్గిస్తుంది అండి. Then whole grains and fibre, okay, అవి కూడా తీసుకోవాలి. సో ఎందుకంటే whole grains which improves the digestive system, fibre rich foods కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే మీరు హోల్ గ్రెయిన్స్ అంటే ఇక్కడ ఒక సజెషన్ ఏంటంటే మిల్లెట్స్ తీసుకుంటే చాలా మంచిది. రాగులు, మిల్లెట్స్, సో ఫైబర్ ఉంటుంది, అవి మీకు చాలా శక్తిని ఇస్తాయి అండ్ డైజెస్టివ్ సిస్టమ్కి ఉపయోగపడుతుంది and which stabilizes the blood sugar also. ఇప్పుడు షుగర్ రావడానికి అవకాశం ఉంటుంది because age ఎక్కువ అవుతున్న కొద్దీ కదా, అది రెగ్యులేట్ చేస్తుంది. And some fruits and vegetables కూడా ఇక్కడ మల్టీ విటమిన్స్ అండ్ మినరల్స్ కావాలి. సో ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ నుంచి multi vitamins, minerals, antioxidants and nutrients వస్తాయి. ఓకే, సో ఇలాంటి ఫుడ్స్ని మనం సెలెక్ట్ చేసుకొని చాలా కేర్ఫుల్గా ఫుడ్ తీసుకుంటే మీకు ఎప్పుడైతే ఇవన్నీ సప్లై అయ్యాయో మీ బాడీకి, మీకు హాట్ ఫ్లషెస్, మూడ్ స్వింగ్స్ ఇవన్నీ తగ్గి హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయగలుగుతారు.
ఇక్కడే మేము మీకు హెల్ప్ చేయగలుగుతాము. ఎందుకంటే ఫుడ్స్ ద్వారా మనకి తీసుకోవడం కుదరదు. మన బాడీకి ఎంత క్వాంటిటీ కావాలి, ఆ క్వాంటిటీ ఏ ఏ ఫుడ్స్ నుంచి ఎంత వస్తుందో తెలియదు. అండ్ రోజు ఒకసారి పాలకూర తినమన్నాం అనుకోండి, సోయాబీన్స్ తినమన్నాం అనుకోండి, బోర్ కొడుతుంది కదా మనకి. రో రెండు రోజులు తింటారు, మూడు రోజులు తింటారు, హే అయిపో నాకు అవి తినాలనిపించట్లేదు అంటాం. ఎందుకంటే అవి ఒక రకమైన వెగటు వస్తుంది, మళ్ళీ గ్యాప్ ఇస్తేనే తినగలం. ఇక్కడ మేము మనం ఏం చేయాలంటే ఫుడ్తో పాటు supplementation is very important. Supplements కూడా ఆర్గానిక్ సప్లిమెంట్స్ అంటే ప్లాంట్ బేస్డ్ సప్లిమెంట్స్, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా, సింథటిక్ అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి కదా. సో సింథటిక్ కాకుండా మీరు చూజ్ చేసుకుంటే మీకు హెల్ప్ అవుతుంది. అప్పటికి ఎంత క్వాంటిటీ కావాలి, ఎంత క్వాంటిటీ మనం ఫుడ్ ద్వారా తీసుకోవాలి, ఎంత క్వాంటిటీ సప్లిమెంట్స్ ద్వారా తీసుకోవాలి అన్నది కూడా గైడ్ చేయగలుగుతాం. Because calcium ఉందనుకోండి, మనకి ఒక twelve hundred thousand gra milligrams to twelve hundred milligrams calcium కావాలి. సో ఇప్పుడు థౌజండ్ ఎంజీ కావాలి అంటే అంత ఫుడ్ ద్వారానే తీసుకోలేమన్నమాట, అంత ఈజీ కాదు. బట్ తీసుకో, అందుకని అక్కడ we will help you if you reach through bhaavitaram video channel or for for wellness living Facebook page. Okay, now food to avoid or limit. So caffeine and alcohol తగ్గించాలి, ఎందుకంటే which triggers hot flashes and sleep disturbance. Okay, dis disturb the sleep. And processed sugar కూడా తీసుకోకూడదు, తగ్గించాలి, లిమిట్. ఎందుకంటే may worsen mood swings and weight gain. Mood swings ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అంటాం కదా, అండ్ మూడ్ స్వింగ్స్ కూడా వస్తుంది. ఇక్కడ వెయిట్ గెయిన్ అంటే ఇప్పుడు చూడండి, ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, న్యాచురల్గా బాడీ వెయిట్ గెయిన్ అవుతుంది మెనోపాజ్లో. బట్ దానికి మనం స్వీట్స్ మరి ఏదైనా జంక్ ఫుడ్ యాడ్ చేస్తుంటే ఇంకెక్కువ ఓవర్ వెయిట్ అయిపోతాం. ఓవర్ వెయిట్ అవ్వద్దు, because మళ్ళీ అది లోడ్ పడుతుంది, మీ మోకాలు నొప్పులు ఇవన్నీ ఎక్కువైపోతాయి. అండ్ ఒక three to four kgs me BMI కంటే ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఓకే, ఎందుకంటే మీరు ఇప్పుడు బిఎంఐ ప్రకారం హైట్కి తగ్గ వెయిట్ ఉండాలనుకుంటాం కదా. So three to four kgs ఎక్కువ ఉండడం వలన ఆ ఫ్యాట్ సెల్స్ నుంచి మళ్ళీ ఈస్ట్రోజన్ హార్మోన్ డెవలప్ అయ్యి మీకు ప్రొటెక్ట్ చేస్తుంది మిమ్మల్ని three to four kgs. But కొంతమంది లేదు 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 నేను బిఎంఐ బిఎంఐ ఉండాలి, నేను చాలా ఎగ్జాక్ట్ వెయిట్ ఉండాలి అని మీరు వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ చేశారనుకోండి, అగైన్ అది కొంచెం not a not advisable. Okay, but మరి ఒబెసిటీ కూడా ఎక్కువ వెయిట్ కూడా ఓవర్ వెయిట్ కూడా ఉండొద్దు. సో అది గుర్తుపెట్టుకోండి, three to four kgs excess ఉండడం ఓకే. Then spicy foods తిన్నారనుకోండి, హాట్ ఫ్లషెస్ ఇంక్రీజ్ అవ్వచ్చు. అండ్ సాచురేటెడ్ ఫ్యాట్స్, మరి మరి ఫ్యాట్ ఫుడ్స్ తిన్నారనుకోండి, ఎక్కువ oily foods, then it increase the risk of heart disease after post menopause. Post menopause తర్వాత హార్ట్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నా అయితే ఈ ఫుడ్స్ తీసుకోవాలి, కొన్ని ఫుడ్స్ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. సో ఏ ఏ ఫుడ్స్ తీసుకోవాలి అన్నది మనం బాగా తీసుకో చెప్పుకున్నాము. Now lifestyle changes to manage menopause effectively. మనము ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే మెన మెనోపాజ్లో happy గా ఉండగలుగుతాము అంటే, ఒకటి రెగ్యులర్ ఎక్సర్సైజెస్. మనం ఒక ఎక్సర్సైజ్ తీసుకోవడం వలన it improves the mood and reduces hot flushes, helps with weight control and strengthen the bones. మీరు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం వల్ల సమ్ ఏరోబిక్స్ అవ్వచ్చు, స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజెస్ అవ్వచ్చు, అండ్ ఫ్లెక్సిబిలిటీ ట్రైనింగ్ అయినా తీసుకోవచ్చు. స్ట్రెంగ్థనింగ్ స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్ ఎందుకు చేయాలంటే వెయిట్స్ లిఫ్ట్ చేయడం, small small weights, one kg, two kgs. మీరు వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తిన్నప్పుడు మీ మజిల్ బిల్డ్ అవుతుంది. ఈ ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో మీరు మంచిగా strength training or fifty above also strength training exercises చేయడం వల్ల మజిల్ బిల్డ్ అవ్వడం వలన మీ future after fif sixty, after seventy కూడా మీరు చాలా హెల్దీగా ఉండగలుగుతారు. దీనికి మా మా ఎగ్జాంపుల్ మా మదర్. జనరల్గా వాళ్ళు ఎక్సర్సైజెస్ చేయరు కదా. సో ఈ తను మెనోపాజ్ టైంలో మజిల్ లూజ్ అయిపోయింది. ఎప్పుడైతే మజిల్ లూజ్ అయిపోతామో టోటల్ బాడీ వెయిట్ అంతా బోన్స్ మీద పడిపోయి బోన్స్ ఆల్రెడీ వీక్ అవుతాయని చెప్పాం కదా. కాల్షియం రిచ్ ఫుడ్స్ తినడం వల్ల బోన్స్ వీక్ అయిపోతాయి ఆఫ్టర్ సిక్స్టీ, ఆఫ్టర్ సెవెంటీ. ఎప్పుడైతే బోన్స్ వీక్ అయిపోయాయో ఇంకా మనకి తెలుసు కదా ఆ ప్రాబ్లమ్స్. నా అందుకని exercise, strength exercises are very important. And sleep hygiene అంటే మీరు నిద్రపోయే టైం కూడా కరెక్ట్ టైంకి నిద్రపోండి. Everyday ten, ten thirty, eleven, everyday ఒకే టైంకి నిద్రపోండి. And avoid screen before bed. Before bed మన టీవీ స్క్రీన్ చూస్తూ ఉంటే మనకి నిద్ర రాదు. అండ్ మేనేజ్ స్ట్రెస్, మేనేజ్ చేసి ఇంప్రూవ్ స్లీప్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయండి. అండ్ స్ట్రెస్ రిడక్షన్ కూడా అంటే my try mindfulness, స్ట్రెస్ని తగ్గించుకోవడానికి చూడండి. మైండ్ఫుల్గా ఉండడం, యోగా చేయడం, మెడిటేషన్ చేయడం అండ్ సమ్ ప్రాణాయామ ఎక్సర్సైజెస్ చేయడం వలన స్ట్రెస్ని తగ్గించుకోవాలి. And stay hydrated, water తాగుతూ ఉండండి. Drinking water can reduce bloating and ease dryness symptoms. అంటే స్కిన్ డ్రై అవుతుందని చెప్పాము, వెజినల్ డ్రైనెస్ అని చెప్పాము. ఎక్కువ హైడ్రేటింగ్ అంటే వాటర్ ఎక్కువ తాగండి. Avoid smoking. Generally చాలా మందికి ఉండదు, బట్ ఉన్నా కూడా స్మోకింగ్ అవాయిడ్ చే it smoking worsens the hot flushes and speed up the estrogen loss. So hot flushes ఎక్కువ అవుతాయి స్మోకింగ్ వల్ల, ఈస్ట్రోజన్ ఇంకా ఫాస్ట్గా తగ్గిపోతుంది. తర్వాత ఇంకా సివియర్ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, హెచ్ఆర్టీ ట్రీట్మెంట్స్ అంటారు, హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ ట్రీట్మెంట్స్. ఇవేంటి అంటే అండర్ మెడికల్ సూపర్విజనే అవ్వాలి. But sometimes side effects and risk ఉంటుంది మెడికల్ the మనం హెచ్ఆర్టీ ట్రీట్మెంట్స్ వల్ల. Discuss with your doctor. అంటే సివియర్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవుతే వాళ్ళు తగ్గిస్తారు, అవి హెచ్ఆర్టీ ట్రీట్మెంట్స్ ఇస్తారు. But I heard and some side effects are there. And regular checkups చేసుకుంటూ ఉండాలండి. అంటే మీరు రెగ్యులర్ చెకప్స్, health చెకప్స్ చేసుకోవడం వలన బోన్ డెన్సిటీ ఎలా ఉంది, హార్ట్ health ఎలా ఉంది అండ్ హార్మోనల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అన్నది చెక్ చేసుకోవడం వల్ల మనం వాటిని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. And support network also very important. అంటే మీరు a group of ladies with the similar age, కొంచెం నీకెలా ఉంది, నాకు ఇలా ఉంది, నువ్వేం ఫుడ్స్ తీసుకుంటున్నావు, నేనేం ఫుడ్స్ తీసుకుంటున్నాను, వేరే అదర్ గాసిపింగ్ కాకుండా మైండ్ఫుల్గా మాట్లాడుకోవడం వలన కొంచెం ఆ స్ట్రెస్ లెవెల్స్ అవి తగ్గుతాయన్నమాట. And <clears throat> so so experiences share చేసుకోవడము, so redu reduces the emotional strain తగ్గుతుంది. ఓకే, సో ఇప్పుడు అదే మనము మెనోపాజ్ అంటే ఏంటి, అది ఎప్పుడు వస్తుంది? It's a phase of nearly eight to ten years long period. It's not a small period. అది మనకి మనం పట్టించుకో లేడీస్ పట్టించుకోకుండా ఉంటే పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు, అండ్ దాంతో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో లేడీస్ ఈ డిజ ఈ వన్నీ అంటే తెలుసుకొని ఆ టైంలో వచ్చే ఫిజికల్ సిమ్టమ్స్, ఎమోషనల్ సిమ్టమ్స్ని అర్థం చేసుకొని ఏ ఫుడ్స్ తీసుకుంటే physical symptoms and emotional symptoms సిమ్టమ్స్ని reduce చేసుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయగలుగుతారు. ఎందుకంటే లేడీస్ are మల్ మల్టీ టాస్కర్స్. చాలా మంది ఈ టైంలో జాబ్ చేస్తూ ఉంటారు, ఇంట్లో మేనేజ్ చేయాలి, పిల్లల్ని కూడా చూడాలి, పెద్దవాళ్ళు అయిపోయినా కూడా వాళ్ళ పెళ్ళిళ్ళనో లేకపోతే వాళ్ళ హైయర్ స్టడీస్ అనో డెసిషన్స్ తీసుకోవడం ఇదంతా ఉంటుంది. వాళ్ళు కూడా కెరీర్స్లో పీక్ స్టేజ్లో ఉంటారు. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకొని ఈ ఈ ఫుడ్స్ తీసుకునే టైంలో we can help you in such a way that మీరు ఏంటి, ఎలా, ఎంత ఫుడ్ తీసుకోవాలి, న్యూట్రిషస్ ఫుడ్ ఎలా తీసుకోవాలి అన్నది మీరు మమ్మల్ని అప్రోచ్ అవుతే కనుక మేము గైడ్ చేయగలుగుతాము. And healthy life style, exercise, మంచి నిద్ర, స్ట్రెస్ తగ్గించుకోవడము, మంచి వాటర్ తాగడము, ఇలా హెల్దీగా మీరు హెల్దీ లైఫ్ స్టైల్ని చూజ్ చేసుకుంటే ఈ ఫేజ్ని కూడా చాలా హ్యాపీగా ఫ్యామిలీ అంతా అర్థం చేసుకున్నారు అంటే హస్బెండ్ అండ్ చిల్డ్రన్ చాలా హ్యాపీగా ఈ ఫేజ్ నుంచి బయటపడగలుగుతారు. So it's a natural phase marked by uh, hormonal shifts. So that affect physical and emotional well-being uh, by maintaining nutritious diet like that. So uh, this is all um, very easily we can We can manage this uh, phase also. So I hope you understand all the uh, item, all the things what I said. So thank you so much for giving me this opportunity. Thank you so much.
Yeah, thank you so much Aruna గారు. చాలా మంచిగా విశ్లేషణగా చెప్పారు. సో నేను కూడా ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. అంటే మీరు అన్నట్టుగా ఇది ఈ మాట వింటుంటాం మెనోపాజ్ అని, కానీ యాక్చువల్గా అంటే ఏంటిది, అది ఎందుకు వస్తుంది, అప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి, ఎలాంటి దానికి నివారణోపాయాలు ఆ, అన్నీ చాలా బాగా చెప్పారు. చాలా సంతోషం అండి. రియల్లీ అప్రిషియేట్ మీ టైం తీసుకొని, బిజీ లైఫ్లో మీ స్కెడ్యూల్లో నుంచి టైం తీసుకొని మాకు కేటాయించి ఈ మన యూట్యూబ్ వ్యూవర్స్కి అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసిన చాలా thank you, ధన్యవాదాలండి. అయితే మీరు మమ్మల్ని రీచ్ అవ్వడానికి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కానివ్వండి, ఫర్ వెల్నెస్ లివింగ్ పేజ్ ద్వారా కానివ్వండి, ఈ వీడియో కింద కూడా కామెంట్లో మా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, అంటే రీచింగ్కి. సో మీరు త- మీరు దా- అలా రీచ్ అవ్వచ్చు. సో త్వరలోనే మేము అంటున్నాము రిలీజింగ్ సూన్, రిలీజింగ్ సూన్ అని. పెళ్ళికి ముందు ఈ శీర్షిక ఈ వారం రాబోతుంది, రైట్? సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you, ధన్యవాదాలండి. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే షేర్ చేయండి, సో that మళ్ళీ ఇంకా వేరే టాపిక్స్ లేకుంటే మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఎలా ఉపయోగపడుతుందని తెలి అన్నీ చెప్పడానికి బాగుంటుంది. సో ఇంతటితోటి ఈ వీడియో ముగిస్తున్నాము. ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. సెలవు.